నమస్తే అండి, నా పేరు వెంకటమాది, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్, ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక ఎక్సలెంట్ కార్ అండి, Toyota Innova white colour car అండి, ఒరిజినల్ వెహికల్, 2.5 V version అండి. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ క్లియర్గా అయితే చెప్తాను. అన్నిటికంటే ఫస్ట్ దీని గురించి చెప్పాలంటే ఇది డీలర్ కార్ కాదండి, కస్టమర్ గారు వాళ్ళ ఇంటి ఏరియాకి వచ్చి నేనైతే ఈ బండి వీడియో అయితే తీస్తున్నాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Toyota Innova 2.5 V version అండి, 2015 మోడల్, 2015 model, 2.5 V version. Ownership చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ అండి. ఫస్ట్ ఓనర్ అయితే ఎవరైతే ఉన్నారో అతను ఇప్పుడు వాళ్ళ ఇండివిజువల్ పేరు నుంచి, అంటే వారు వేరే కార్ తీసుకున్నారు, ఇండివిజువల్ పేరు నుంచి వాళ్ళ కంపెనీ పేరు మీద అయితే ఈ బండి వాళ్ళ కంపెనీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. ఇప్పుడైతే సెకండ్ ఓనర్ బండి అయితే ఉందండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్కి వస్తే 1,08,000 కిలోమీటర్ తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. అన్ని 2015లో వచ్చినటువంటివే ఉన్నాయి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే 5 టైర్లు కూడా ఒక 60 to 70% అయితే 5 టైర్లు అయితే ఉన్నాయండి. 1,08,000 కిలోమీటర్ తిరిగింది, 2.5 V version అండి. ఇది 2015 ఫిబ్రవరి బండి, 2015 సారీ 2025 ఫిబ్రవరి వరకు అయితే కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అయితే దీనికైతే అవైలబుల్గా ఉంది. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రంట్ బంపరు, బ్యాక్ బంపర్ వదిలేసి ఎక్కడ కూడా డాట్లెస్ కార్ అండి, స్క్రాచ్ లెస్ కారు, ఒరిజినల్ paint, ఎక్కడ కూడా చిన్న టచ్ అప్ కూడా జరగలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. 2.5 V version అండి. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. ఇది ఎక్కడ ఏ డీలర్ దగ్గర కానీ ఎవరి దగ్గర ఉండదండి. ఇది డైరెక్ట్గా కస్టమర్ బండి, వాళ్ళ ఇంటి ఏరియాకి వచ్చి అయితే నేనైతే బండి తీస్తున్నాను. ఇది ఫ్రంట్ గ్లాస్ అయితే ఏది కూడా చూసుకోవచ్చు, రీప్లేస్ అవ్వలేదు. ఇది ఫ్రంట్ గ్లాస్ వచ్చేసి కొంచెం అయితే బ్రేక్ అయి ఉంది. మీరు ఎవరైనా కావాలి తీసుకుంటే అనుకుంటే అప్పుడు చేంజ్ చేసి అయితే ఇస్తారు. చూసుకోవచ్చు, అన్ని 2015లో వచ్చినటువంటి ఉన్నాయి, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. ఓకే, నేను 60 to 70% అన్నాను కానీ ఇంకా ఎక్కువ అయితే ఉంది. డాట్లెస్ కార్ అండి. ఒక బంపర్ అంటే ఫ్రంట్ బంపర్, బ్యాక్ బంపర్ వదిలేసి ఏ పీస్ కూడా చిన్న టచ్అప్ కూడా జరగలేదండి. అంత నీట్గా వాడారు కస్టమరు. 2.5 V version అండి, చూసుకోవచ్చు. వైట్ కలర్లు కార్ దొరకడం అనేది చాలా తక్కువ అండి. దొరికినా కానీ అన్ని పెయింటింగ్ బండ్లు అవి ఇవి ఉంటాయి, చూసుకోవచ్చు. ఒరిజినల్ బండ్లు అంటే కష్టం. కరెక్ట్గా 2.5 సంవత్సరాలు, సంవత్సరంన్నర క్రితమో 1 year 1.5 year back నేను కరెక్ట్గా ఇదే వైట్ కలర్ బండి నేను హైవే మీద వీడియో చేసి అయితే ఒక బండి తీసుకొచ్చి అమ్మాను. దాని తర్వాత మళ్ళీ ఈ బండే అండి, చూసుకోవచ్చు. ఇది వి వర్షన్ కాబట్టి ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. Automatic climate control AC system. Gear చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. 7 సీటర్ వెహికల్ అండి.
ఎంత నీట్గా మెయింటైన్ చేశాడంటే కస్టమర్, అసలు ఒక్క గీత కూడా పడకుండా. ఇది మొత్తం ఒరిజినల్ పెయింట్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడ కూడా చిన్న టచ్ అప్ కూడా లేదండి, మొత్తం ఒరిజినల్ పెయింట్. ఈ బంపర్ ఒకటి పెయింట్ అయింది, ఇంకా అంతకు మించి అయితే ఏ పీస్ కూడా పెయింటింగ్ లేదు, మొత్తం ఒరిజినల్. షోరూమ్ ట్రాక్ ఉందండి, ఒక్క సర్వీస్ కూడా బయట ఎక్కడ కూడా చేయించలేదు కస్టమర్. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఎవ్రీ సర్వీస్ కూడా షోరూమ్లోనే హిస్టరీ ఉంది. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ నా దగ్గర ఉంది, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. నేను బండి నెంబర్తో పాటు పెడుతున్నాను. ఇది ఏ డీలర్ దగ్గర ఎక్కడ చూసినా కానీ మీకు దొరకదండి. చాలామంది అనుకుంటారు ఇది డీలర్ దగ్గర ఎక్కడన్నా అక్కడెక్కడ ఉంటుందేమో అని. భయ్యా మొత్తం కంప్లీట్గా డాట్లెస్ అండి, ఎక్కడ కూడా ఒక చిన్న స్క్రాచ్ కూడా లేదు. భయ్యా ఎక్బార్ బానెట్ కోలోనా. మీకు ఇంజన్ పొజిషన్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. సీల్డ్ ఇంజన్ ఎలా ఉందో అలాగైతే ఉంది. నేను ఏ బండి పెట్టినా సరే అన్ని ఫస్ట్ క్లాస్గా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత అయితే మీకైతే చూపిస్తాను, చూసుకోవచ్చు. దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఈ కెమెరాలో చూసిన దానికంటే లైవ్లో చూస్తే ఇంకా మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. చూసుకోవచ్చు, మొత్తం ఒరిజినల్ అండి, ఏది కూడా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. భయ్యా బంద్ కరోనా. చూసుకోవచ్చు, అది వాళ్ళ ఏరియా, ఇది ఒక ఏరియా. భయ్యా ఇదరా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Toyota Innova 2.5 V version అండి, సెకండ్ ఓనర్ బండి, కంపెనీ పేరు మీద అయితే ఉంది. ఈ బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. 1,08,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి, ఒక్క సర్వీస్ కూడా బయట చేయించింది లేదు. మొత్తం షోరూమ్ ట్రాక్ నా దగ్గర అవైలబుల్గా ఉంది, సార్ వాళ్ళ దగ్గర కూడా ఉంది. మీరు కావాలంటే కూడా బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే చెక్ చేసుకోవచ్చు.
2.5 వీర్షన్ గ్లాసులు, డోర్లు బాగానే, డిక్కీ డోర్లు కాదు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ అయితే కొద్దిగా అయితే బ్రేక్ అయి ఉంది. అది మీరు ఎవరైనా తీసుకుంటే మాత్రం దాన్ని అయితే సార్ వాళ్ళు అయితే చేంజ్ చేసి ఇస్తున్నారు. ఎందుకంటే నేను చెప్పాను ముందే, సార్ ఇలా ఉంటే మా వాళ్ళు అయితే ఇంట్రెస్ట్ బెటర్ అండి, కంపల్సరీ ఇది చేంజ్ చేసి ఇవ్వాల్సిందే మనం అని అంటే, ముందే అది ఒరిజినల్గా ఉంది కాబట్టి ఎలాగుందో అలాగైతే చూపించాను. ఇది ఎవరైనా తీసుకుంటే మాత్రం ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ చేసి ఇస్తారు. 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. 2.5 V version, 1,08,000 kilometre తిరిగింది. 7 సీటర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 8,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. 8,60,000 ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. 8,60,000 ఫిక్స్డ్ రేట్ బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఫ్రంట్ బంపర్ బ్యాక్ బంపర్ తప్ప బాడీ పైన ఎక్కడ కూడా ఒక డాట్ కూడా లేదండి. అంత నీట్గా వాడారు, మొత్తం ఒరిజినల్ పెయింట్ అండి. నేను ఏదైతే వీడియోలో చెప్తానో అదే ఉంటుంది. ఒక్క నిమిషం, ట్రైన్ ప్లాట్ఫామ్ పక్కనే ఉంది చెప్తాను. ఇది కూడా ఇక్కడ డల్ అయిపోలేదండి. సైడ్ మిర్రర్కి ఇక్కడ సైడ్ ఇండికేటర్లు వస్తాయి. ఇవి కూడా ఈ రోజు షోరూమ్ చూస్తే ఎట్లా ఉందో అట్లయితే ఉన్నాయి. సో కస్టమర్ ఎవరు కానీ అంత మంచిగా నీట్గా అయితే మెయింటైన్ చేశాడు కస్టమర్ అయితే. మళ్ళీసారి చెప్తున్నానండి, ఫ్రంట్ బంపర్ బ్యాక్ బంపర్ వదిలేసి ఎక్కడ కూడా ఒక చిన్న టచ్ అప్ కూడా లేదు. మొత్తం ఒరిజినల్ పెయింట్. 1,08,000 కిలోమీటర్ తిరిగింది. 2.5 V version, 8,60,000 fixed rate కాదండి, బార్గెనింగ్ ఉంది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, ఎక్కువ అయితే లేదు. మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మీరు 8,60,000 అంటే చాలా తగ్గిస్తారేమనుకోవచ్చు. 8,60,000 కొద్దిగా బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్ చేయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, మీకు వీడియోలో క్లియర్గా కనబడుతుందో లేదో, ఫ్రంట్ బంపర్ బ్యాక్ బంపర్ తప్ప ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఇక్కడ నేను కొంచెం గట్టిగా మాట్లాడితే అందరూ ఇంట్లో వాళ్ళు బయట కూరుకొస్తారని కొంచెం మెల్లగా మాట్లాడైతే చెప్తున్నాను. చూసుకోవచ్చు, మొత్తం ఒరిజినల్ పెయింట్ అండి. 1,08,000, 2.5 V version. Interest ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, మళ్ళీ చెప్తున్నాను. Okay sir, thank you.